అంతే, నైట్ వేసుకుంటా. వీళ్ళందరూ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ప్రశాంతంగా నైట్ పగలు పడుకోవడం పడుకోవడం, లైవ్లు చూడడం, వీడియోలు చేయడం. కనెక్ట్ అయిపోయిందా మేడం? Thank you.
ఓహో, పీసులు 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 పీసులు.
అమ్మా, ప్లక్కర్తో పట్టుకో. ప్లక్కర్ చూడు.
బాగా ఉడికింది, ఉడికిందా?
వచ్చానమా? ఉడికింది ఉడికింది.
ఇందులో నీళ్ళు ఏ టేస్ట్ ఉన్నాయి చూడ.
ఉన్నాయండి
సూపరు.
మో ఈ నీళ్ళు చిన్న టేస్ట్ లేవు అంటమ్మా.
ఏడన్నారు.
అదో నాకు చెప్తా, అన్నీ అందులో వేసినా
అవును,
So chicken మాకు పెట్టండి, నీళ్ళు మాకు.
కదా.
పెట్టినా. దూరంగా ఉంటే రాదా హాట్స్పాట్?
మిమ్మల్ని పెట్టినామా లైవ్లో?
అమ్మలు
మిమ్మల్ని పెట్టా లైవ్లో.
Hi hello,
అసలైన వాళ్ళు చూసి గుండె పగిలిపో.
hi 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 hi. అందరూ బాగుండారా? బాగుండారా?
శ్రేష్ఠ మామ్ is live అంట.
బాగుండారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏంటి విషయాలు? భలే వస్తుంది తెలుసా ఈ స్కై.
వర్షిణి హాయ్ అమ్మా. హాయ్ బంగారం.
నీకేమైనా దిష్టి తగిలిద్దో.
ఎవరు అమ్మకా?
ఎందుకు బాగా తగలవు దిష్ట్లు గిష్ట్లు.
అందరికి ఇంత దిష్టి తీసి పంపించాను. నేను తీయకూడదు, మీరే చూసుకోండి.
ఏం డూయింగ్ అమ్మా?
హలో, వెరైటీగా చేస్తాను నాన్న.
డైరెక్ట్ ఉడకబెట్టేసినారు. నాకు తెలుసులేమ్మా, నువ్వు ఉడకబెట్టేసినావు.
లే, కూర్చో. లే.
బాయ్ కూర్చో.
Hi friends, how are you? ఎలా ఉన్నారు? మా చుట్టుపక్కల వాతావరణం అంతా సూపర్గా ఉంది.
అమ్మ ఇన్స్టాగ్రామ్ డియాక్టివేట్ చేశారా? లేదు నాన్న, లేదు, చేయలేదు, ఉంది. Where are you sister?
ఇంకా చేయలేదండి, చేసిన తర్వాత చెప్తాను.
ఎందుకు చేస్తాను డియాక్టివేట్?
ఆ కోళ్ళు చూపి నాన్న, కోళ్ళు ఈ వాతావరణం ఇవి చూపి, మనం వేరే ఊరికి వచ్చినామని చెప్పు. నీ మొహం కూడా చూపి చెప్పు.
ఆహా, మోహన్ చూపిరు, మన మోహన్ చూపి.
Hi hi friends.
ఏయ్, నన్ను చూపి చంప పగిలిపోద్ది.
కామెడీ ఇప్పుడే కామెడీ చేసి నష్టం.
సునీత వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము ఈరోజు. హాయ్ హాయ్ రాజు గారు, good evening, welcome to our live.
అంటే రైల్వే కోడూరులో ఉన్నాను.
ఇక్కడ తిరుపతి దగ్గర అమ్మ దగ్గరికి వచ్చాను. అటు నుంచి ఇది ఒక పల్లెటూరు అనమాట. అమ్మ ఇక్కడ వంటకాలు చేస్తున్నారు. చూడండి ఇక్కడ వాతావరణం వ్యూ ఎలా ఉందో చూడండి. వ్యూ చూడండి ఫ్రెండ్స్.
జోక్ అనేది
Thank you Raju గారు, thank you so much.
Smell భలే వస్తుంది కదా.
Thank you Raju గారు, thank you.
అక్కడ ఉంటారు అదే అనుకుంటున్నారు.
మీరు కనీసం ఒక 50 కిలోమీటర్లన్నా స్మెల్ వస్తుంది కదా.
Where are you from? Present నేను రైల్వే కోడూరులో ఉన్నాండి.
ఇంకేంటి
వంటలు మీకేనా మాకు ఉండవా? ఉన్నాయి ఉన్నాయి, వచ్చేయండి వచ్చేయండి తప్పకుండా, మీకు కూడా ఉన్నాయి వంటలు.
నిజంగా అబద్ధమా నిజమా?
Welcome welcome రాజు గారు, thank you so much. Hi hi Hemanth గారు, good evening, welcome to our live.
మీరు ఎగతాళి కొడుతున్నారా నిజం చెప్తున్నారా? Smell భలే వస్తుంది కదా.
మళ్ళీ వస్తుంది కదా అంటున్నారు, మీరు అబద్ధం చెప్తున్నారా? ఇదే మాతో పాటు మరి
నేను అబద్ధం చెప్పలా, నాకు వస్తుంది. మీరు కావాలని చెప్తున్నారా లేదంటే ఎగతాళి పట్టిస్తున్నారా అని అదే వాళ్ళు కూడా అనుకుంటున్నారు ఏమో.
My birthday అమ్మ, please wish me
ఇదిగోండి కోడి పిల్లలు,
happy birthday బంగారం, గాడ్ బ్లెస్ you.
అది కాలుస్తా కదా,
చెప్పు బంగారం.
కోడి పిల్లలు నిద్రపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఓమో ఓమో, అన్నీ తెచ్చి పెట్టుండవా?
ఏంటిది?
అది ఉందంట కన్నీళ్ళు కాల్చడానికి. ఉడికించి ఫ్రై చేసినాం అనుకో, కాల్చినాం అనుకో
అంటే వాళ్ళు చేసుకుంటుంటారు అప్పుడప్పుడు.
చాలా బాగుంటుంది. ఎందుకంటే నార్మల్గా కాల్చారనుకోండి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగుండదు.
Thank you అమ్మా, గాడ్ బ్లెస్ you నాన్న.
అందుకే ఇలా చేసుకోవాలి. ఇంకా అది కావాలా, ఒక చిన్న గిన్నె కావాలా,
Hi hi crazy, good evening, welcome to our live మా.
చిన్న గిన్నె కావాలమ్మా. ఈ నీళ్ళు ఇస్తాము
గుడ్ ఈవినింగ్ మా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, బాగున్నావా?
కొన్ని మిగిలినాయి కదా
ఓకే నేను బాగున్నాను,
కారంలో
బాగున్నా.
అవి దాంట్లో కలుపుకోవాలి.
Thank you so much third like, thank you రా.
అది అదే చూడండి నాకు
ఎలా ఉన్నావు క్రేజీ? నేను బాగున్నాను మా.
ఇది నేను చేసిన ఇది ఇప్పుడే ఉడకలేదు, అది కొంచెం కొంచెం ఉడుకుతుంది.
ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు పిల్లలు, బాగున్నారా? Thank you so much మా, thank you.
మామూలుగా కాల్ చేశారంటే ఒక లెగ్ పీస్ పంపిస్తా.
ఫ్రెండ్స్ మీకు కూడా కావాలంటే చేసుకోండి ఫ్రెండ్స్.
బాగా ఉడికింది, సూపర్ ఉడికింది. ఇప్పుడు కాలిస్తే
అంటే ఒక లెగ్ పీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది.
Hi hi friends, good evening, welcome to our live.
అమ్మలు ఈసారి మనము ఇట్లా లెగ్ పీస్ తెచ్చుకోకూడదు అమ్మలు, వింగ్స్ తెచ్చుకోవాలి. వింగ్స్ అయితే చక్కగా లోపలికి మసాలా అంతా వెళ్తుంది. లాగేటప్పుడు రౌండ్ దాంట్లో అంత వెళ్ళదు.
కనీసం
స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అమ్మా, హాయ్ అమ్మ, హాయ్, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? లైవ్ లో ఉండే వాళ్ళు కామెంట్స్ పెట్టండి, ఇలా చూడకండి.
ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు?
Hello madam, good evening.
నా లైఫ్
ఎలా ఉన్నారు మేడం? నేను బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
హాయ్
ఏం చేస్తున్నారు? Good evening.
ఎలా ఉన్నారు?
Thank you so much ma'am.
నా లైఫ్ Clear పంపిందా?
Hi hi Nagendra తమ్ముడు, good evening. Welcome to our live. Fourth like, third like, fifth like. Thank you, thank you, thank you Nagendra తమ్ముడు, thank you so much.
నాకు
Chicken అంటున్నారు. ఓకే, మేము కూడా చికెన్ చేస్తున్నారు అమ్మ. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు పక్కన ఒక పల్లెటూరు ఉందన్నమాట. ఆ పల్లెటూరుకి వచ్చాము ఈరోజు సాయంత్రం ఇప్పుడే.
ఎక్కడ పెట్టాలి అది?
సపోర్ట్ అంటున్నారు. హాయ్ రాజన్న అంటున్నారు నాగేంద్ర తమ్ముడు. నాగేంద్ర తమ్ముడు, ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయన్నావు నాన్న, ప్రిపేర్ ఎలా అవుతున్నావు? Thank you so much Nagendra తమ్ముడు, thank you so much. Mani అక్క, ఎలా ఉన్నావు అక్క? ఏం చేస్తున్నావు?
చర్మం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
బాగున్నామా? ఏం లేదు, కాలేజ్ స్టార్ట్ అయింది ఆఫ్టర్నూన్ వరకే.
నేను అది ఆలోచిస్తాను.
ఇంకా ఫుల్ హెడేక్, పడుకొని ఇప్పుడే లేచాను.
స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది, కామెంట్ చేయండి.
ఏం చేయలేదు. బాబాయ్ ఎక్కడ ఉన్నారు? బాబాయ్ నెల్లూరులో ఉన్నారు.
మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా షార్ట్కి కామెంట్ చేయండి, నేను కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను.
హలో బాయ్స్, చెప్పు శ్రేష్ఠ బాయ్స్.
మా అక్కకి ఇంట్లో నీళ్ళు ఇచ్చాము, తాగేది ఎలా ఉందో తెలియదు పాపం. ఇలా తాగమని చెప్పొచ్చండి.
మణి అక్క, తిన్నావా లేదా?
అట్లే తాగాలి వెరీ గుడ్.
శ్రేష్ఠ నా ఫ్రెండ్
గుర్తున్నానా?
అంటే అగ్గి పోసి దాని మీద
ఇంకా గుర్తు లేకున్నా ఎలా చెప్తాము?
అవునమ్మా.
అట్లే ఆ మంటల మీదే పెట్టినామంటే
ఇది పెట్టేస్తారు.
బొగ్గుల వేడికి అది కాలాలి.
గుర్తున్నారమ్మా, లేకుండా ఎలా ఉంటారు?
ఈ మంట మీదకి స్కిన్ ఇదంతా కారుతుంది.
అవును, బొగ్గుల మీద కాలితే అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది. ఆ మసాలా బుస్తా ఉండాలా, కాలుస్తా ఉండాలి.
తిన్నాను మేడం అంటున్నారు. ఓకే, ఏం కర్రీ ఈరోజు?
మసాలా.
ఏం స్పెషల్ చేశారమ్మా?
ఒక గిన్నె అది కాల్చేసి అందులో అద్దుకున్నాను.
నేనైతే ఫిష్ తిన్నాను.
How are you Shreshta?
ఇప్పుడు ఒక గిన్నె కావాలన్నా ఈ పులుసు అది రెండు పోసి కట్ చేసేయాలి.
స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది, కామెంట్ చేయండి.
ఇది నా లైఫ్ కదా. How are you శ్రేష్ఠ అంటారు. అంటే మీకు విష్ణు విజేత ఏమవుతారు? ఏమవ్వరు మీరు? ఏమవుతారు ఆంటీ? మీకు విష్ణు విజేత ఏమవుతారు? ఏమవ్వరు ఆంటీ? మీకు విష్ణు విజేత ఏమవ్వరు?
ఫ్రెండ్స్, మీరు ఇన్ని రోజుల నుంచి చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇన్ని మాటలు మాట్లాడితే ఒక కామెంట్ కూడా రాలేదు. నేను హర్ట్ అయినా.
డిలీట్ చేస్తారు. అమ్మ మళ్ళీ వస్తామా? బాయ్ బాయ్ నాన్న.
అరా అది పెట్టాలండి ఇలా.
అది ఫస్ట్ బొగ్గులు వేయండి అమ్మలు పెనం మీద.
పాలు వద్దు, ఇదే పెడతా.
అది పెట్టు డైరెక్ట్.
ఉండు, ఉండుమా.
ఇప్పుడే పెట్టేయాలి దాన్ని.
ఒక్క నిమిషం, అది కాలుతుంది.
అది ఊడిపోతుంది ఫస్ట్.
ఏం చేయాలి చూడండి, ఏం చేయాలో కారం చేసుకున్నాం కదా, ఈ కారాన్ని కూడా ఇందులో ఏం చేయాలో కారం చేసుకున్నాం కదా, ఈ కారాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ కారం నిమ్మరసం పెట్టుకున్నాం కదా, అదన్నమాట. అబ్బా నాకు ఊరిపోతుంది అబ్బో ఈ కారాన్ని.
నేను తగలను ఇంకా.
చికెన్ చికెన్ ముట్టుకుందని.
నేను చేత్తో ఎప్పుడు ముట్టుకున్నాను?
ఇప్పుడు నీళ్లు ముట్టుకున్నారుగా, చికెన్ నీళ్లు.
ఏ ముట్టుకోలేదే, పోసిన.
లే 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 లే, కానీ వద్దులే కానీ.
ఆయన వద్దంట్లే.
ఓకే, కాలుతుంది కాలుతుందము.
ఇది నీ పోచి. దా.
ఇప్పుడు
పోయి దగ్గర పెట్టద్దు, స్టూలు దూరంగా పెట్టు చేతికి.
సెకండ్ వద్దులే, పక్కకు పెడతాను.
లేదు, దూరంగా ఉంటుంది. అలా కాదు.
ఎదిగో ఇలా కలిపేసా. ఎట్రా నాన్న రామా ఆశ.
నాకు అయితే కరెక్ట్ చెప్పు,
ఆహా నువ్వు చూడు మా తల్లే.
నాకు కరెక్ట్ చెప్పు.
సరే నీ ఇష్టమ్మా.
ప్రసాదం కాదు నాకు అది.
బా ఉప్పు పులుపు కారం అన్నీ సరిపోయినామా.
బాగుందా?
సూపర్
ఇట్రా నాన్న చూద్దాం.
ఏం చేస్తావమ్మా?
చూడురా,
taste.
నావద్దు, నువ్వు అది చేయి ఫస్ట్.
చూడు ఒకరు ఎట్టుడో చూడు.
కాలుతుంది ఫస్ట్.
నీకు ఇచ్చింది అమ్మ.
Hi hi Jyotsna sister, good evening, welcome to our live.
అదిరిపోయింది taste. Super super.
Thank you so much మా. ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఎట్లుండదండి? భలే ఉంది.
అది కొంచెం తిప్పిమ్మా.
మాకు కొన్ని నీళ్ళు కావాలి నాన్న.
అమలు అమలు చికెన్ సూప్ లాగుంది ఇది.
ఇప్పుడు అట్లే ఉంటుంది, దాంట్లో వేసుకొని బాగా నీట్గా.
దాంట్లో ముంచుకొని తింటే ఉంటుంది నాన్న సూపర్గా.
తాగే వాటర్
దాన్ని తిప్పుమా.
చిట్టే నీళ్ళంటే
ఉన్నాను
చాలా కాలిపోయింది అది.
ఇంతనే గాలి ఉంది నాన్న, గాలి కానీ గాలి
కాదన్నా అప్పుడే.
చాలు చాలు నాన్న, ఇటు ఇచ్చే అమ్మకి ఇచ్చారు.
మాడ కలర్ వస్తుంది.
అవునవును అమలు, అవునవును. తిప్పండి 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 అమలు. దానికి ఏం మసాలా లేదు కదా, ఆయిల్ లేదు కదా, మాడుతున్నది.
ఆయిల్ పుయ్యాల.
కుయ్యాలమ్మలు.
నేను పట్టుకుంటాను.
అన్నం రెడీ. అదే అన్నం కూడా అయిపోతుంది.
సూపర్.
ఫస్ట్ ఆయిల్ రాయాలి.
ఓకే.
ఆయిల్ వేస్తేనే అవుతుందిగా.
ఏం చేస్తున్నారు?
ఆయిల్ అవసరం లేదు నాన్న, అవసరం లేదు దీనికి, మనం ఆయిల్ వాడం.
బయటికి వచ్చాం జ్యోత్స్న సిస్టర్, బయటకు వచ్చాం. అమ్మ ఈరోజు ఇక్కడ స్పెషల్ చేస్తున్నారు. Hi hi Raj, good evening, welcome to our live.
ఏమ్మా, ఏమని తిడుతున్నావా? తిడుతున్నావా కోడినా?
తిట్టొద్దా మరి? చికెనా అంట. అవును రాజ్.
లైవ్ అయిపోయింది అప్పుడే.
ఎక్కువసేపు పెట్టకు.
ఇది దీన్ని ముంచుకొని తినాలి నాన్న.
హాఫ్ అన్ అవర్ అని పెట్టు అక్క.
ఇదంతా ఇక్కడే లైవ్ లో చూస్తే అమ్మ వీడియో ఎక్కడ చూస్తారు?
చూడండిలే,
Hi sis, good evening. Hi hi Sunitha sister, good evening, welcome to our live.
వస్తుంది వస్తుంది.
పెడదామా రెండు చిప్పలు ఇక్కడ టెంకాయ చిప్పలు.
చెప్పలేనమ్మా. అమ్మకి హాయ్ అంట. హాయ్ అంటే చెప్పండి మా Raj.
చూడు.
Eighth like. Hi hi Durga sister, good evening, welcome to our live. Like done, thank you
చెప్పు.
thank you thank you so much Durga sister, thank you. Like done అక్క, thank you మా. ఏం చేస్తున్నారు సిస్టర్? ఏం లేదు సిస్టర్, ఇక్కడ మేము బయటకు వచ్చినాం అమ్మ వాళ్ళతో పాటు. అమ్మ ఇక్కడ వంట చేస్తున్నారు, ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఎలా ఉన్నారు సిస్టర్? సునీత సిస్టర్ టీ తాగారా? లేదు సిస్టర్, టీ కాఫీ లేవు, అలవాటు లేదు.
దానిలో ఇద్దు, మళ్ళీ ముంచి తింటే బాగుంటుంది.
సునీత సిస్టర్ ఎలా ఉన్నారు? మీరు తాగారా టీ కాఫీ?
లేదు నాన్న, అది బాగా ముంచాలి, బాగా మునగాలి.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
అంటే వేయద్దు నాన్న, వేయద్దు వేయద్దు, దాన్ని ముంచేసుకోవాలి ముందు. బాగా ఉడికింది కదా చికెన్, ఉడికిన తర్వాత ఇలా కాల్చుకోవాలి.
నాకు అలవాటు లేదు అంటున్నారు సునీత సిస్టర్. ఓకే సిస్టర్, ఇంకేంటి సంగతులు? లైవ్ పెడుతున్నారా లేదా? ఏ టైం పెడుతున్నారు? నోటిఫికేషన్ అయితే నాకు రావట్లేదు. ఒకసారి ఏ టైంకి చెప్తే టైంకి వస్తా లైవ్కి.
ఇప్పుడు ఈ టెంకాయ చిప్పలు మంట బాగా తగ్గింది.
ఇది మారుతుంది.
స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది, కామెంట్ చేయండి.
కాదమ్మా, అట్లే పైకి పో, పొగ పొగ పైకి పో.
వీడియోస్ పెడుతున్నా సిస్ అంటున్నారు. ఓకే ఓకే, తప్పకుండా చూస్తాను, లాంగ్ వీడియోస్ చూస్తాను, కామెంట్ కూడా చేస్తాను సిస్టర్, తప్పకుండా.
అరిటాకుంటే చెప్పండి ఇక్కడ ఏడన్నా నానా. ఇదే ఇక్కడ వెనక వెనక ఇక్కడ సరే సరే, మా సైడ్లో వేసుకుని సౌండ్ వేసుకుంటారు నేను.
నేను చూశాను. వచ్చేయండి వచ్చేయండి అమ్మా.
కాళ్ళు
Good evening, welcome to our live మా. Thank you so much మా.
కాళ్ళు కాసులో తీసి పెడతా. ఉండు
లైవ్ అప్పుడప్పుడు పెడుతున్నా అంటున్నారు సునీత సిస్టర్. ఏం చేస్తున్నారు మా? టీ తాగారా?
ఏ లక్ష్మి?
లైవ్ అప్పుడప్పుడు పెడుతున్నా అంటున్నారు సునీత సిస్టర్.
లేదు పెట్రోల్.
ఓకే.
ఇది కనుక తీయాల్సింది, ఇదే తీయాల్సింది. చూడు ఎంత బాగా మాటలు.
నేను చేశానుగా అంటున్నారు. ఓకే. తాగలేదు అంటున్నారు. ఏం చేస్తున్నారు మా? ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు.
నాన్న చేయి కాలుతుంది, మంటపోయింది.
బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. ఓకే ఓకే మా.